మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి తెలుగువారు ప్రతి ఒక్కరూ ఆత్మగౌరవం పెంచే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమికి ఒక అద్భుతమైనటువంటి ఎన్డీఏ కూటమికి విజయాన్ని చేకూర్చడం జరిగింది. దేశంలో కూడా ఎక్కడా లేకుండా లేని విధంగా భారీ మెజార్టీతో ఎన్డీఏ కూటమిలో పోటీ చేసిన ప్రతి ఒక్కరికి అత్యధిక మెజార్టీతో ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమి సభ్యులు ప్రతి ఒక్కరిని గెలిపించడం జరిగింది. వారందరికీ చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు పవన్ కళ్యాణ్ గారిని ఆదరించి ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలబడటం చాలా శుభ పరిణామం. రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడు, ప్రతి నాయకుడు ఈరోజు ఎన్డీఏ కూటమికి పనిచేయడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారు 33,000 పై ఓట్లు చిలుకు అత్యధిక మెజార్టీతో గెలవడానికి కారణమైనటువంటి తెలుగుదేశం పార్టీ జన సైనికులకి, పార్టీ నాయకుల కార్యకర్తలందరికీ, అదేవిధంగా ప్రజలందరికీ, బీజేపీ శ్రేణులందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇంతటి ఘనమైనటువంటి మెజార్టీ రాష్ట్ర ప్రజలు ఎందుకు ఇచ్చారా అంటే, అవినీతి పరిపాలన ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని అంతమొందించాలా, ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేసి ఈరోజు రాష్ట్రాన్ని అధోగాలిప చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే విధంగా ఈ రాష్ట్ర ప్రజలు తీసుకున్న నిర్ణయం. ఎక్కడ చూసినా ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ పరిపాలన మీద శ్రద్ధ లేకుండా ప్రతిపక్ష పార్టీ నేతలపై, వారి ఇంట్లో కుటుంబ సభ్యుల ఆడవారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏ కాడికి దాడులు చేయడం తప్పితే ఎక్కడా కూడా పరిపాలన చేసినటువంటి స్థితి ఎక్కడా కూడా లేదు. చిలకలూరిపేటలో మాజీ మంత్రివర్యులు విడదల రజనీ గారు చిలకలూరిపేటలో చేసినటువంటి అవినీతి అక్రమాలు ఈరోజు చిలకలూరిపేట ప్రజలు చేదరించుకుంటే గుంటూరుకి వెళ్ళి పోటీ చేసిన సందర్భం ఉంది. అక్కడ కూడా ఇక్కడ పనికిరాని చెత్త మాకెందుకు అనే విధంగా అక్కడ పోటీ చేసినటువంటి రజనీని చిత్తు చిత్తుగా 40,000 ఓట్లు పైచిలుకు భారీ మెజార్టీతో అక్కడ పోటీ చేసినటువంటి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించారు. మనం ఎంతోమంది రాజకీయ నాయకులను చూసాం, ఎన్నో పార్టీలను చూసాం.
ప్రజలు అధికారం ఇచ్చేది ప్రజలకి మంచి పరిపాలన అందించాలని, ప్రజలకి బాగోగులు చూసుకోవటానికి, ప్రజలకి జవాబుదారితనంగా ఉండటానికి మనల్ని ఎన్నుకున్నారు తప్పితే ఇక్కడ ఎవరు కూడా సామంతరాజులాగా ఒక సైకో పరిపాలన చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎవరైతే పరిపాలన చేశారో వారందరికీ చెప్పు పెట్ట చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు తీర్పునిచ్చారు. జనసేన పార్టీకి ఈ దేశంలో 100 స్ట్రైక్ రేట్తో జనసేన పార్టీ తరఫున పోటీ చేసిన ప్రతి ఒక్కరు గెలిచారంటే అది కేవలం జనసేన పార్టీపై ఈ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు పవన్ కళ్యాణ్ ఏ విధంగా నమ్మారో, పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపుని ఈరోజు ఎన్డీ కూటమితో ఏ విధంగా ప్రతి ఒక్కరు ఓటు వేశారో మనం అందరం చూసాం. 164 స్థానాలు ఈరోజు రాష్ట్రంలో ప్రజలు తీర్పునిచ్చారంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారిపై ఈ రాష్ట్ర ప్రజలను పెట్టుకున్న నమ్మకానికి ఈరోజు చిహ్నంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు తీర్పునిచ్చారు. మనం చూసాము, ఎంతో మంది మంత్రులను చూసాం. అంబటి రాంబాబు పేరు నాని, అదేవిధంగా రోజా గారు, అదేవిధంగా సిద్ధార్థ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ పోటీ చేసిన కావటి మనోహర్ నాయుడు కానీ, పార్లమెంట్ సభ్యులు అనిల్ యాదవ్ గారు కానీ, వీరి భాష ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు, ప్రతి ఒక్కరు చూశారు. అహంకారంతో ఈరోజు వారు మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉండి ప్రతి రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు చూశారు. ప్రజలు వాళ్ళని చంపదెబ్బ పెట్టే కొట్టే విధంగా ఇటువంటి వారు మమ్మల్ని పరిపాలించకూడదు, వీరిని తరిమి తరిమి కొట్టాలి అనే విధంగా చిలకలూరిపేట ప్రజలు, పల్నాడు ప్రాంత ప్రజలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఎంత అఖండ మెజార్టీతో గెలిపించుకున్నారో మనం అందరూ చూసాం.